హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నారా, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు అందరికీ మన వీడియోస్ అన్ని షేర్ చేయండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి అబ్బా. ముందుగా అందరికీ అయితే కనుక భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు మీకు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు, మన సబ్స్క్రైబర్లకు అందరికీ. ఇంకా పండగకు మేమేం బట్టలు తెచ్చుకున్నాము అనేది అయితే కనుక ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మా పాపకు, మా ఆయనకు, నాకు ఏమేమి తెచ్చుకున్నాము, ఇంటికి కావాల్సినవి ఏం తెచ్చుకున్నాము అనేది అయితే కనుక మీకైతే కనుక చూపిస్తాను. నిన్న అయితే కనుక నేను షాపింగ్కి వెళ్ళి అయితే కనుక తీసుకొని వచ్చాను. మేము ఏం తెచ్చుకోలేదు, మా ఆయన కోసం తెచ్చాను. ఎందుకంటే మా ఆయన మా ఆయనకు మాత్రమే తీసుకొచ్చాము, మేమైతే ఏం తీసుకోలేదు. మా పాపకు మా ఆయనకు తీసుకొచ్చాను. మా పాపకు ఒక డ్రెస్సు నేను నాకు కుట్టుకున్నాలేండి. అది మా ఆయన కొనిచ్చేది ఏమి ఉండదు, కానీ మా ఆయనకు డబ్బులు మిగిలిస్తూ ఉంటాను నేను బాగా. ఇంకా ఏమేమి తెచ్చాను అయితే కనుక మీకైతే చూపిస్తాను చూడండి. ముందుగా అయితే కనుక మా పాపకు డైలీ అంటే కనుక సాయంకాలం స్కూల్కి వచ్చిన తర్వాత వేసుకోవడానికి డ్రా యూనిఫామ్ ఇప్పి వేసుకోవడానికి అయితే కనుక ఈ టీ షర్ట్స్ అయితే తెచ్చాము. చూడండి, ఈ టీ షర్ట్లు అయితే తెచ్చాము. ఇది వచ్చేసి తొంభై రూపాయలు. ఇది వచ్చేసి తొంభై రూపాయలు టీ షర్ట్. అంటే ఎనభై తొమ్మిది ఉంది, ఒక రూపాయి కమ్మి, తొంభై రూపాయలు ఈ టీ షర్ట్లు. ఇవైతే కనుక రెండు తీసుకొచ్చేసాను. నేను ఒకటి, మా పాప ఒకటి వేసుకున్నాము అనేసి. మా ఆయన వద్దు అంటే కనుక రెండు మా పాపకే. చూడండి, ఇలా రెండు టీ షర్ట్లు తెచ్చాము. ఇంకా మా ఆయనకు తెచ్చేసాము బట్టలు. నేను ఎప్పుడు బయటికి కొందాన్ని కష్టపడి బయటికి పోయి ఎండలో తిరిగి చెమటలు గార్చుకొని కొంచెం కర్రె కూడా అయ్యాను చూడండి. చెమటలు గార్చుకొని అయితే కనుక తీసుకొని వచ్చాను. ఇవి టీ షర్ట్స్ అయితే తెచ్చాను. ఈ మధ్య మా ఆయన టీ షర్ట్లు వేసుకొని ఏగిపోతా ఉన్నాడు. లేకుంటే కనుక ఎప్పుడు షర్ట్లు మాత్రమే తీసుకునేదాన్ని. ఇప్పుడు అయితే కనుక టీ షర్ట్లు తీసుకో అన్నాడు. టీ షర్ట్ అయితే కనుక తీసుకున్నాము. టీ షర్ట్ అయితే ఇది. ఈ టీ షర్ట్ అయితే కనుక నేను సెలెక్ట్ చేశాను. మా పాప అయితే కనుక ఈ టీ షర్ట్ అనేది సెలెక్ట్ చేసింది. మా పాప సెలెక్ట్ చేసినదే మా ఆయనకు ఎక్కువగా నచ్చుతుంది. నేను తెచ్చిన నేను డబ్బులు దాచిపెట్టుకొని మిషన్ కుట్టి నేను తెచ్చినా కూడా అవి ఒక నాలుగైదు జతలు తీసుకొచ్చినా కూడా బట్టలు, కానీ దాంట్లో నచ్చవు. ఆ ఇవి ఎందుకు ఇదే తెచ్చినావే, అదే తెచ్చినావే అంటాడు. నేను కష్టపడి మిషన్ తొక్కి డబ్బులు దాచిపెట్టుకొని తెచ్చిన దానికైతే కనుక అస్సలు ఆలోచించాడు. ఏంది ఈ కలర్ నాకు లేదా, నీకు తెల్లా అనేసి అంటాడు. అనేసి ఎతుకులాడి వెతుకులాడి ఎప్పుడు పోయే షాప్ పోకుండా వేరే షాప్కో అయితే కనుక తీసుకొచ్చాము. ఈ కలర్ టీ షర్ట్ లేదనేసి అయితే కనుక నేను ఈ కలర్ తీసుకున్నాను. మా పాప అయితే కనుక ఇది బాగుంటుంది, ఇది తీసుకో ఇది తీసుకో అనేసి అనింది షాప్లో.
ఒకటికి రెండు అన్నట్టుగా ఇది కూడా తీసుకోవాల్సింది వచ్చేసింది. ఇంకా ఈ రెండు కలర్లు కూడా లేవులేండి, అందుకే ఈ రెండు కలర్లు అయితే కనుక తీసుకున్నాము. ఈ రెండిట్లలో ఏది బాగుంది అనేసి కామెంట్ చేయండి. అంటే మా పాప సెలెక్షన్ బాగుందా లేకుంటే నా సెలెక్షన్ బాగుందా అని అయితే కామెంట్ చేయండి. మా మా ఆయనకైతే కనుక మా పాప సెలెక్షన్ బాగా నచ్చుతుంది. టీ షర్ట్స్ అయితే కనుక ఇవి ఇవి కాదండి, ఇంకొకటి కూడా ఉంది చూడండి. ఇంకొకటి బ్లాక్, ఇది వచ్చేసి బ్లూ, బ్లాక్ బ్లూ. మా ఆయన నన్ను బ్లాక్ బ్లూ టీ షర్ట్ తీసుకురమ్మని ఇంతకుముందు ఒకసారి చెప్పినాడు. అప్పుడు బ్లాక్ బ్లూ టీ షర్ట్ దొరకలేదు, దొరకక బ్లాక్ కలర్ తెచ్చిన. బ్లాక్ కలర్ అంటే బాగా ఇష్టం అనేసి. ఇంకా ఇప్పుడైతే పోయినప్పుడు అయితే కనుక ఇది ఉన్నది బ్లూ కలరు. ఈ బ్లూ వచ్చేసి రెండు తీసుకుందాంలే అనేసి అనుకున్నా నేను, కానీ మా పాపకి ఇది నచ్చేసింది అనేసి ఇది కూడా తీసుకోవాల్సింది వచ్చింది. అన్నీ తీసుకోవాల్సింది అయితే కనుక వచ్చేసింది. ఇంకా ఇవి మూడు టీ షర్ట్లు అయితే తెచ్చేసాను, మూడు టీ షర్ట్స్. ఇంకొచ్చేసి మూడు టీ షర్ట్ల మీదకి ఒక్కటే పాయింట్ తెచ్చినాను. ఇంకా పాయింట్ కూడా వేరేగా అయితే తీసుకున్నాను. ఇదేదో జీన్స్ కాటనా ఏదో పాయింట్ అంట, నాకైతే తెలియదు. ఈసారి పాయింట్ కూడా వేరేగా తీసుకొని వచ్చినాను. ఎప్పుడు ఇవేనా అవేనా అనేసి అంటూ ఉంటాడు, కానీ నాకు షాప్లో చూసినప్పుడు అయితే కనుక అన్ని పాయింట్స్ కానీ ఒకేలాగానే అనిపిస్తాయి. మళ్ళీ ఇంకా ఏమైనా డిఫరెంట్గా కొత్త మోడల్స్ వస్తాయి కదా, అట్లాంటివి అయితే కూడా వేసుకోడు. అందుకోసం అనేసి అయితే కనుక ఈసారి వేరేగా తీసుకుని వచ్చినా నచ్చుతుందో లేదో అన్నట్టుగా అనేది, నచ్చినా నచ్చకపోయినా వేసుకోవాల్సిందే, వేసుకోకుండా కనుక నేనే వేసుకుంటాను. చూడండి, ఇది పాయింట్ వచ్చేసి. నేను కష్టపడి మూడు టీ షర్ట్లు ఒక పాయింట్ తెచ్చినా కూడా మా ఆయన అయితే కనుక దీనిలో మీద ఇంకా మిగతా పాయింట్లు ఎవరు ఇచ్చారనేసి అంటాడు. అది మటుకు నిజమే. తెచ్చినందుకు తెచ్చిందబ్బా నా పిల్లం అనేసి పొగిడేదే అసలు ఏముండదు. ఏంది అసలు దీని మీద టీ షర్ట్లు తెచ్చినావు, ఒక్క పాయింట్ తెస్తే ఎట్లా, ఇంకా రెండు పాయింట్లు ఎవరు ఇస్తారు, ఇంకా బనియన్స్ ఏవి అనేసి అడుగుతాడు. ఏం చేస్తాంలేండి, నేను కుట్టి కష్టపడి కుట్టిన డబ్బులలో మా ఆయనకే అయిపోయింది. ఇంకా బట్టలు అయితే మా ఆయనకి ఇవి తెచ్చాము పండగకు. ఈ మధ్య ఎక్కువగా టీ షర్ట్స్ వేసుకుంటూ ఉన్నాడు అనేసి టీ షర్ట్లు మాత్రమే తెచ్చాను. ఇంతకుముందు ఒకసారి బయటకు పోయినప్పుడు కూడా చెప్పాను కదా, నేను చీరలు కొనడానికి పోయినప్పుడు మా ఆయన ఫీల్ అవుతాడు అనేసి షర్టు తీసుకొని వచ్చారనేసి అట్లా రెండు షర్ట్లు మళ్ళీ ఒక పాయింట్ ఆయన తీసుకున్నారులేండి. పాయింట్ డబ్బులు ఆయన కట్టేసుకున్నాడు. రెండు షర్ట్లు అందరినీ కూడా ఇంకా ఇంట్లో ఉన్నాయి వేసుకొనివే, ఆ షర్ట్లు ఉన్నాయి కదా అన్నట్టుగా నేను ఇవైతే ఇంకా తెచ్చాను. ఇంకొకటి ఏంటంటే కనుక డోర్ కర్టన్స్ అయితే తీసుకొచ్చాను. డోర్ కర్టన్స్ చూడండి, నేనైతే కనుక నా చీర కుట్టేసి అయితే కనుక డోర్ కర్టన్గా వేశాను. ఇంతకుముందు పాత ఇంతకుముందు వేరే ఇంటి దగ్గర ఉన్నప్పుడు అక్కడ వేసుకున్నాము, అది ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అదే ఉంది. ఇంకా ఇంట్లో కొంచెం బాగాలేనట్టు అనిపిస్తూ ఉంది. చాలా రోజుల నుంచి డోర్ కర్టన్స్ కొనాలి అనేసి అనుకుంటా ఉన్నాను. మా ఆయనకు బయటికి పోదామంటే కనుక అసలు ఉండే ఆదివారమే ఇంట్లో ఉంటా, ఆదివారం కూడా నన్ను బయట తిప్పుతావా అనేసి అంటాడు. ఇంకా అనేసి అయితే నేను ఒక్కదాన్ని పోవాలంటే పోలేను. మా ఫ్రెండ్ ఇంటి దగ్గర ఉంటే కనుక ఆమె ఆమెను తీసుకొని పోయే కనుక నిన్న తీసుకొని వచ్చాను కర్టన్స్ అయితే కనుక. ఈ కర్టన్లు అయితే కనుక తీసుకొచ్చాను.
చూడండి, ఈ కర్టన్స్ ఈ కర్టన్స్ అయితే ఒక్కొక్కటి రెండు వందల ఎనభై రూపాయలు అని చెప్పాడు. ఇవి నేను కట్ ఏమన్నా కొనే వస్తువుల కాడ ఏమవుతుందంటే పోయినా ఏమన్నా కొనడానికి పోయినా అంటే కనుక వాళ్ళు ఎంత చెప్తే కనుక అంతకే కొనుక్కుంటా, కానీ బేరాలు ఆడేది అయితే కనుక తెలియదు నాకు. అందుకే ఏదన్నా పోయి ఒక్కదాన్ని కొనాలంటే కొనలేను. మా ఫ్రెండ్ అయితే కనుక ఇది రెండు వందల ఎనభై అంటే కనుక ఏమైనా మీరు ఎంత ఇస్తారమ్మా అంటే కనుక అసలు మీరు ఎంత కొంతలైనా మాకు ఎన్ని కావాలో అవి తీసి పెట్టు అనేసి అంటాది. అని అయితే కనుక ఇవి అయితే కనుక తీసుకున్నాను ఈ కలరు. ఇవైతే కనుక మొత్తం వచ్చేసి నేను రెండు పెద్ద కటన్లు, ఒక రెండు వచ్చేసి చిన్నవి అయితే తీసుకున్నాను. ఇదైతే కనుక కిటికీకి వేస్తాం కదా కటను, ఆ కటను అంటే సేమ్ కలర్ ఉంటే బాగుంటుంది అనేసి అనిపించేసింది. కానీ ఇది ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, సేమ్ కలర్ అయితే కనుక దొరకలేదు. ఇది అయితే కనుక తీసుకున్నాము. ఇది వచ్చేసి చిన్నదే కటను, ఇది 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 అన్నాం కదా, చిన్నదే రెండు తీసుకున్నాము. కిటికీలు అనేది పెద్దగా ఉన్నాయి కదా, పెద్దగా ఉన్న దానిలకు రెండు ఉండాల్సింది అన్నట్టుగా రెండు తీసుకో అని చెప్పేసింది. ఇంకొకటి వచ్చేసి ఈ కలర్ అయితే కనుక తీసుకున్నాను. ఇవనేది మనకు వీడియోస్లలో మంచిగా కనిపించాలి కదా, అందుకోసం అనేసి తీసుకున్నాను. ఇవి చిన్న కటన్లు వచ్చేసి రెండు వందల ఇరవయో ఎంతో చెప్పాడు చిన్నవి. పెద్దవి వచ్చేసి రెండు వందల ఎనభై చెప్పాడు. ఎందుకన్నా అంత రేటు అంటే కనుక దీనికన్నా కొంచెం తక్కువ ఉంటుంది అక్క, అంతే క్లాత్ మొత్తం దానిపైనే వస్తుంది అనేది చెప్పాడు. కానీ ఇవి నాలుగు వచ్చేసి ఆయన చెప్పిన రేటు ప్రకారం అయితే ఎనిమిది వందలు ఎంతో పడ్డాయి. కానీ మా ఫ్రెండ్ ఏంటంటే ఇస్తే నువ్వు ఐదు వందలకి లేకుండా నీకు అవసరమే లేదు పోనీ చెప్పింది. అవసరమే లేదు అనేసి మేము వేరే షాప్ పోతుంటే తీసుకొని వచ్చాను మా ఫ్రెండ్ ఇలా మంచులు అది ఇది అనేసి నాలుగు మాటలు చెప్పింది. అయినా వాళ్ళు ఇవ్వలేదు. కానీ మొత్తం అయితే ఇంకా ఆరు వందల యాభై రూపాయలకు అనేసి ఇంకా నేను డబ్బులు ఇచ్చేసాను. ఈ కర్టన్స్ నాలుగు నాలుగు కర్టన్స్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు అయితే పడ్డాయి. ఇవి వచ్చేసి ఈ కర్టన్స్ కొనుక్కొని వచ్చేసాము. కానీ కట్టాలి, ఇవి కట్టే పనన్నా మా ఆయనకు అప్పచెప్దామనేసి తెచ్చిన రోజే అయితే కనుక డోర్లకు అయితే కనుక కట్టలేదు. ఆదివారం అయితే మా ఆయన ఇంట్లో ఉంటాడు, కడతాడు కదా అన్నట్టుగా అయితే కనుక అలాగే పెట్టేశాను. ఈ కర్టన్లలో ఏవి బాగున్నాయనేసి కామెంట్ చేయండి. నేను అక్కడికి వచ్చిన తర్వాత అక్కడికి పోయిన తర్వాత ఏం చేశానంటే వి సెల్లులో వీడియో అనేది తీసి తర్వాత అనేది కర్టన్లు సెలెక్ట్ చేసుకున్నాను. అంటే ఇంకా వీడియోలో బాగా కనిపిస్తున్నాయా లేదా అన్నట్టుగా చూసుకొని అనేది తీసుకున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాను కానీ ఇప్పుడైతే ఇంకా తెచ్చుకున్నాను కర్టన్లు. ఇంతకుముందు ఒకసారి చాలా రోజుల కిందట లేండి నేను వంద రూపాయలు పెట్టి కర్టన్ కొను కొనుక్కొంటిని. ఇంకంతే, తర్వాత అయితే కొనలేదు. ఇంటికి వచ్చిన తర్వాత ముఖ్యంగా కొనకపోవడం కారణం ఏంటంటే కనుక మా డోర్ తూర్పు వైపు ఉంది అన్నాను కదా, కర్టన్ కట్టినా కూడా ఎండిపోతుంది, వారం కూడా ఉండదు అసలు, తెల్లగా అయిపోతాయి ఏ కలర్ కట్టినా కూడా. అందుకోసం అనేది డోర్ అసలు కర్టనే లేదు. ఈ కర్టన్స్ కూడా ఎందుకు తెచ్చాను అంటే ఇక్కడ బెడ్రూమ్కు అందు కడదామనేసి తెచ్చాను, కానీ మెయిన్ డోర్కి కడదామనేసి అయితే ఇంకా తేలేదు. మా ఆయన అయితే మెయిన్ డోర్కే కట్టేసేయలే బాగుంటుంది అనేసి అంటున్నాడు.
తెల్లగా అయిపోతే మళ్ళీ వేరేదైతే కనుక తెస్తానులేండి. మొత్తానికైతే ఇవి. ఇంకా నేను మా పాపకు టీ షర్ట్ తెచ్చాను కదా, మా పాప కోసము డ్రెస్ నేను కుట్టాను, లాంగ్ ఫ్రాక్ అట్లా కుట్టేశాను. నా కోసం అయితే కనుక లంగా ఓనిగా కుట్టుకున్నాను, అవి కూడా తెచ్చి చూపిస్తూ ఉండండి. ఇంకా నా కోసం అయితే కనుక లంగా ఓని అయితే కనుక కుట్టుకున్నాను. మామూలుగా చీర అయితే కనుక ఏం తెచ్చుకోలేదు, లంగా ఓనిలే వేసుకోవాలనేసి అయితే కనుక ఫిక్స్ అయిపోయాను. చాలామంది నీకు లంగా ఓనిలే బాగున్నాయి అనేసి అన్నారు. మా ఆయన బాగున్నా బాగాలేదనేసి అంటాడు కాబట్టి మా ఆయన పట్టించుకోను నేను, అందుకోసం అనేసి అయితే కనుక లంగా ఓని అయితేనే కుట్టేసుకున్నాను. చూడండి, ఇదైతే కనుక చీర తీసుకొని చీరను కట్ చేసి అయితే కనుక ఇలా లంగా అయితే కనుక కుట్టేసుకున్నాను. ఇది చూడండి ఇలా వచ్చేసింది. బ్లౌజ్ ఇంకా నార్మల్గా నేను వేసుకున్నాను కదా, అలాగే బుగ్గల హ్యాండ్స్ పెట్టేసుకొని ఇలా అయితే కనుక కుట్టుకున్నాను బ్లౌజు ఇది. ఇంకా దీని మీదకి ఓని అయితే కనుక ఇది ఈ కలర్ ఓని అయితే కనుక ఈ కలర్కి మ్యాచింగ్ అయితే తెచ్చుకున్నా, కానీ అక్కడ మ్యాచింగ్ దొరకలేదు, సేమ్ కలరు. ఇంకా దొరికినదే అదేదో అంటారు కదా, సచిన పెళ్ళికి వచ్చినదే కట్నంలే, పండగకి ఎట్టైనా వేసుకోవాలని అదొకటి తెచ్చుకున్నాను. ఇది ఇది ప్లేన్ చీర తీసుకొని ఓనికి అనేది కట్ చేసుకున్నాను. చూడండి, ఇది మా ఆయన పండగ బట్టలు ఏం కొనిలేదు, నేను ఏదైనా తెచ్చుకొని ఇవే కుట్టుకున్న ఫ్రెండ్స్. కష్టపడి ఏం చేస్తాం, కన్నీళ్ళు వస్తున్నాయి, కాళ్ళతో తొక్కి తొక్కి ఏడ్చాల్సింది వస్తుంది. మా ఆయన బట్టలు, మా ఆయనకు అయితే కనుక అన్ని బట్టలు తెచ్చినాను, నాకు ఏం తీసుకురాలేదు చూడండి. ఒక చీరతో నేనే కుట్టుకున్నాను. ఈ చీర నేను ఇంతకుముందు బయటకు పోయినప్పుడు కూడా మీకు చూపించాను, చీరలు కొన్నాను, ఎంత పడతాయో చెప్పండి అన్నట్టుగా నేనైతే కనుక మిమ్మల్ని అడిగాను కదా. చాలామంది ఎంత అన్నారంటే నాలుగు వందలు అక్క, నాలుగు వందల యాభై, ఐదు వందలు అనేసి కామెంట్ చేశారు. కానీ ఈ చీర కొన్నదైతే కనుక నేను నూట యాభై రూపాయలకు కొన్నాను చీర. ఇది నూట యాభై రూపాయలకు కొన్నాను. నేను కొనడమే లంగావోని కుట్టుకోవాలనేసి కొన్నాను. ఈ చీర అయితే కనుక నూట యాభై రూపాయలకు కొన్నాను. ఇది కూడా దీనికి కూడా అలాగే చెప్పారు. ఆన్లైన్లో కూడా ఈ చీర రేటు కూడా అంతే ఉంది, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది. కానీ ఇది కూడా నేను నూట యాభై రూపాయలకే కొన్నాను. ఇది నూట యాభై రూపాయలు, ఇది నూట యాభై రూపాయలకే కొన్నాను. డ్రెస్సులు కుట్టుకోవాలని మాత్రమే కొన్నాను, చీర కట్టుకోవడానికి అయితే అస్సలు కాదు. ఇవేమిటి అంటే కనుక బ్లౌజులు మాత్రం రాలేదు. ఇంకా మా పాపకైతే కనుక ఈ డ్రెస్ అయితే కుట్టాను. మీకు కుట్టేది కూడా అయితే కనుక వీడియో తీశాను, వీడియో కూడా ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. చూడండి, మా పాపకైతే కనుక ఈ డ్రెస్ అయితే కనుక కుట్టేశాను. నాకు కొన్నవి చాలా మటుకు అనేది నచ్చవు, అందుకోసం ఎక్కువగా శాతం అనేది పాపకు డ్రెస్ అనేది నేనే కుడతాను. చాలా మటుకు కూడా చాలా మటుకు కూడా కుట్టేది చూపిస్తూ మీకు కూడా చూపిస్తూ ఉంటాను. ఇది మా పాప డ్రెస్సు, నా డ్రెస్సు, ఇవి ఇవి ఫ్రెండ్స్. ఇవెల్లా ఇవి డోర్ కర్టన్స్ మా ఆయనవే బాగా ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువ డబ్బులు కూడా నేను కష్టపడిన డబ్బులు అలా మా ఆయనకి అయిపోతా ఉన్నాయి.
మేము మా ఆయనకు బట్టలు తీసుకురావడానికి నిన్న బయటికి వెళ్ళామన్నాం కదా, అప్పుడు మా పాపను తోకలక్క వెనకమని తీసుకుపోయినా. ఎప్పుడు తీసుకుపోను బయటికి, ఇంకా ఇంట్లో ఉంది కదా అన్నట్టుగా ఎందుకులే సెలవులు కదా వస్తుంది అనేసట్టుగా బయటికి తీసుకుపోయాను. తీసుకుపోతే అక్కడ షాపింగ్ మాల్లో అయితే కనుక ఇది కొనియమని అయితే కనుక తనకలాడింది. వేరే బ్యాగ్ అయితే అడిగింది. ఆ బ్యాగ్ చిన్నపిల్లలు స్కూల్కి వేసుకుపోతారు కదా, ఎల్కేజీ యూకేజీ, అవి వద్దు అన్నాను అనేసి ఇదైతే అడిగింది. ఇంకా ఇదైతే కనుక తొంభై తొమ్మిది రూపాయలు, అంటే ఒక రూపాయి కమ్మి వంద రూపాయలు ఇదైతే కొనుక్కుంది. ఇంకా ఆడిపోయిన తర్వాత నేను కొనియను అనేసి అంటే నాకు ఏమనిందంటే మా పాప, నేను డాడీ అమ్మటే బయటికి వచ్చింటే బాగుండు, డాడీని అడిగినట్టు వల్ల కొనిస్తాడు, నువ్వు కొనియవు అనేసి అనింది. ఒక డైలాగ్ కొట్టింది నాకు, ఎందుకంటే నాకు అట్లన్నా కొనిస్తానో లేదో అన్నట్టుగా. ఏం చేస్తాం, కొనియాల్సింది వచ్చేసింది. వంద రూపాయలు పెట్టి ఇదైతే ఇంకా కొనిచ్చేసాను. ఇంకా మా పాప ఇవి నేను వెళ్ళ చూపిస్తుంటే ఇది చూపి మమ్మీ అని అయితే ఇలా చేతికి అయితే ఇచ్చేసింది. ఇది ఫ్రెండ్స్ బాగుందో లేదో కామెంట్ చేయండి మా పాపది. కానీ డోర్ కర్టన్స్ అయితే కట్టేసాము. మా ఆయన కట్టలేని, నేనైతే కట్టలేదు, చెప్పాను కదా ఈ డోర్ కర్టన్లన్నా కడతాడు అనేసి డోర్ కర్టన్లు అయితే కట్టేసాను. నేను బయటికి అయితే తేలేదు, మా ఆయన వద్దులే బెడ్రూమ్లో ఎందుకు, ఇక్కడ బయటనే బాగుంటుంది అనేసి అన్నాడు. ఎలా ఉంది అనేసి అయితే ఇంకా కామెంట్ చేయండి. ఇంట్లో కూడా కట్టేసాము చూడండి. ఇంట్లో అయితే కనుక ఇవి కట్టేసాము. మా ఫోటో కనపడుతుంది. ఈ ఇక్కడ అయితే కనుక కిటికీకి అయితే కనుక ఇవి ఇట్లా కట్టేసాము, ఇలా అయితే కనుక కట్టేసాము. ఇంకొచ్చేసి బెడ్రూమ్కి అయితే కనుక ఇది కట్టేశాను. ఇంకా నేను లోపల బట్టలు పెట్టుకుంటాం కదా గూడు, ఆ గూడికి కడదామనేసి అది తెచ్చాను. కానీ దానికి ఎందుకు ఇట్లా బయట కట్టేద్దాంలే, ఎండిపోతే ఎండిపోతే ఎండ ఈ లోపలికి రాదనేసి అన్నాడు. ఇంకేం చేస్తాం, ఆయన చెప్పినట్టు వినాల్సింది వచ్చింది, ఆయనే కట్టేశారులేండి. ఎలా ఉన్నాయి అనేసి కనుక కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.